హలో, చెప్పులు ఎందుకు అంత చిన్నగా వేసుకున్నావు?
చిన్న గొట్టి.
చేప పడిపోయింది. అయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యా, అది మంది, ఇక్కడ పెట్టు మంది. అరే అరే అరే, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
కాలే.
చాలా. అది నువ్వు సగం బయటికి తీసేసావు. మంచిగా పెట్టు కవరు. ఉదయ్, కవర్ మంచిగా పెట్టు, కవర్ మంచిగా పెట్టు. డాడీ వస్తే కొడతాడు, డాడీ వస్తాడు. కవర్ మంచిగా పెట్టు. సర్లే అయితే నీ దోశ కటిఫ్, సరేనా? కటిఫ్. అవి మా చెల్లె చెప్పులు అక్కడ పెట్టే. చెప్పులు మా చెల్లి
పోనీ దిండి బా తలనొప్పి వస్తుంది ఏమన్నా.
ఇవ్వు మమ్మీకి అంట.
రేపు నేను ఇంటికి ఇంటికాడ ఉంచమని చదువుతా, రేపు చదువుతాను.
చూడు
మాట వింటలేదుగా.
ఉదయ్, ఉదయ్ డాక్టర్ వస్తుంది, డాక్టర్ డాక్టర్ ఇంజెక్షన్ ఇంజెక్షన్ వేస్తున్నారండి, ఇంజెక్షన్. అది పైన పైన తొందరగా అది అది వేసుకో. నీదే, తొందరగా వేసుకో, డాక్టర్ వస్తారు. చెప్పులు పక్క పెట్టు, చెప్పులు పక్క పెట్టేసి. నీ చెప్పు అవి కూడా, అమ్మాయి చెప్పులు కూడా పక్క పెట్టు. నీ చె అరే నా అక్కడ ఉన్ననే అమ్మాయి కూడా పక్క పెట్టేసాయి. అమ్మాయి కూడా పక్క పెట్టేసాయి. ఫాస్ట్గా డాక్టర్ వచ్చేస్తున్నారు, ఇంజక్షన్ తీసుకోండి. అవి కూడా అయ్యి నువ్వు వేసుకున్నావు ఒక అమ్మాయి పక్క పెట్టేసి. Very good boy. Silent కూర్చోవాలి, కూర్చో. పైకి ఎక్కేసి ఎక్కేసి ఫాస్ట్. అమ్మ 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 కూర్చో.